అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్ మ్యాచ్ పద్నాలుగవ భాగం. రచయిత గీతాంజలి గారు. ఏ మీరేంటే ఇక్కడ అన్నాను టీషర్ట్ భుజాల మీదకి లాక్కుంటూ. నువ్వు పూర్తిగా నీ బట్టలు వేసుకోవడం మానేశావా? ఇది మా అన్నయ్య షర్ట్ కదా అంది అక్కి. ఇప్పుడు అది అడగడానికే ఇన్ని కిలోమీటర్లు దూరం అలవోకగా ట్రావెల్ చేశావా బంగారం అని అన్నాను నేను. హ్యాపీ యానివర్సరీ అన్నయ్య వదిన అని అరిచింది గట్టిగా. ఉష్, చుట్టూ పోలీసోళ్ళే బాబు, అరవకన్నాను. హాహా thank you అక్కి అన్నాడు బావా సైడ్ హక్ చేసుకుంటూ. అయినా ఇంత రాత్రి ఒక్కతివే ఎందుకు వచ్చావు అడిగాడు బావా. ఒక్కరితోనే ఎలా వస్తానన్నయ్యా అంది వెనక్కి తిరిగి. ఒక చేతిలో కేక్, ఇంకో చేతిలో గిఫ్ట్ మొయ్యలేక ఆప్ సోపాలు పడిపోతూ బ్యాలెన్స్ చేసుకుంటూ వస్తున్న అఖిల్ గారిని చూస్తే నవ్వు ఆగలేదు నాకు. రే ఏంట్రా ఇది అన్నాను నవ్వుతూ వాడికి ఎదురెళ్ళి చేతిలో నుండి తీసుకుంటూ. ఏం చేస్తాం, మా చెల్లి రాక్షసి పెద్ద ప్రిన్సెస్లా వచ్చేసింది, వెనక మోసుకుని వచ్చే భారీ కార్డ్ని ఉన్నానుగా నేను, తెలుసుగా అన్నాడు కొరకొర చూస్తూ. సారీరా ఏదో ఎగ్జైట్మెంట్లో అంది అక్కి బుర్రగొక్కుంటూ. త్వరగా కేక్ కట్ చేస్తే పడుకుంటాను, నిద్రొస్తోంది నాకు కళ్ళు నులుముకుంటూ చెప్పాడు కిరణ్. హహా పడుకోపోయి కేక్ కట్ చేస్తున్నప్పుడు నిన్నప్పుడు నిద్రలేపుతానులే అని వెటకారంగా ఆడింది అక్కి. అఖిల్ గాడు కేక్ తెచ్చి పెట్టగానే క్యాండిల్ లైట్ చేసి ఆఫ్ చేసింది అక్కి. లైఫ్ లాంగ్ మా ఇద్దరి మధ్య ఎటువంటి మనస్పర్ధలు రానివ్వకుండా చూసుకోమని దేవుణ్ణి మొక్కుంటూ కట్ చేశాం. నా కోసం ఒకసారి కొని తెచ్చిచ్చాడు బావ గిఫ్ట్గా. షాక్ అసలు నాకు, బావకి కూడా ఇంత రొమాంటిక్ థాట్స్ వస్తాయా అని. ఎంత అందంగా ఉందో ఆ చీర, సింపుల్ ఎట్ ఎలిగెంట్ బావలాగా. ఏదో మ్యానిక్విన్కి చూస్తే నీకు బాగుంటుందని అనిపించింది అని మొహమాటంగా చెప్పాడు బుద్ధు. Thank you అన్నాను సంబరంగా. నచ్చిందా నీకు అన్నాడు బావ. చాలా అన్నాను కళ్ళు రెండు తిప్పేస్తూ. నేను కూడా నీకోసం మంచి గిఫ్ట్ కొన్నాను బావా అన్నాను కిరణ్ రూమ్లోకి పరిగెడుతూ. తన రూమ్లోకి వెళ్ళడానికి కూడా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేనంత థిక్ ఫ్రెండ్స్ అయిపోయాం మేమిద్దరం. బావ కోసం కొన్న బుక్స్ తెచ్చిస్తే అవి ఓపెన్ చేసి చిన్న స్మైల్ ఇచ్చాడు బావ. Thanks అంటూ సైడ్ హక్ చేసుకొని నేను కూడా గిఫ్ట్స్ కొన్నాను మీకు అని అంది అక్కి బొంగమూతి పెట్టి. తీసుకొని రా, సస్పెన్స్ భరించలేను, ఓపెన్ చేసేద్దాం అని ఆతృతగా అంటుంటే నీ కాదు అన్నయ్యకి అంది అక్కి. ఆ మాట వినగానే గుర్రున చూశాను దానివైపు. పోవే అన్నట్టుగా నాకు ఒక లుక్ ఇచ్చేసి నువ్వు ఓపెన్ చేయన్నయ్యా ఇది అని అంది అక్కి. అంత చిన్న బాక్స్లో ఏం పెట్టిందా అని నేను కూడా చాలా ఫుల్ ఆతృతగా వెయిటింగ్. చిన్న వెండి పట్టీలు తీశాడు బావ దాని నుండి. అవి మీ అన్నయ్య ఏం చేసుకుంటాడు బేబీ వెటకారంగా అడిగాను. తనకి నచ్చిన వాళ్ళకి గిఫ్ట్ ఇస్తాడు బేబీ అంతే వెటకారంగా సమాధానం ఇచ్చింది. అవి చూసి చిన్నగా నవ్వుకుంటూ పాకెట్లో పెట్టేశాడు బావ. దాచేసావేంటి నాకు ఇవ్వవా అన్నాను ఏడుపు మొహం వేసి. నాకు నచ్చిన వాళ్ళకి ఇవ్వమని చెప్పిందిగా, వాళ్ళకే ఇస్తానన్నాడు. ఇద్దరికీ ఇద్దరే.
నేను ప్రశాంతంగా ఉంటే చూడలేని చుప్పనతి మొహాలని ఉడుక్కుంటుంటే నవ్వుకుంటున్నారు ఇద్దరు నన్ను ఇంకాస్త ఉడికిస్తూ. రాత్రికి ఇక్కడే ఉండండి, మళ్ళీ పొద్దున మిమ్మల్ని డ్రైవర్ డ్రాప్ చేసేస్తాడు అన్నాడు బావ. మీకు ఓకేనా? మీ పనులేవో మీకు ఉంటాయిగా అని కన్ను గీటి నవ్వింది అక్కి నా చెవి దగ్గరకు వచ్చి. నీకు ఒక నమస్కారం, నీ నోట్లో నోరు పెట్టను నేను, నీకు నచ్చినట్టు చేసుకో అని అన్నాను. అన్నయ్య నేను అమ్ము ఇక్కడ పడుకుంటాం, అఖిల్ గాడు నీ రూమ్లో పడుకుంటాడని అరిచింది నన్ను వెక్కిరిస్తూ. హా ఓకే అన్నాడు బావ లోపల నుండి. ఓకే అంట ఓకే. ఛీ అమ్ము లేకపోతే నేను పడుకోను అని కానీ, అది లేకపోతే నాకు నిద్ర పట్టదని కానీ చెప్తాడేమో చూడు అని తిట్టుకుంటూ పిల్లో తెచ్చి సోఫాలో వేశాను. తమరి కడుపు మంట చల్లారిందా మేడం అన్నాను. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ గోవిందరాజు గారు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురువు గారి phone number seven double three seven double two six eight three zero. వెటకారంగా ఫుల్గా అని అంది అక్కి ప్రశాంతంగా వెనక్కి వాలి. నీకెప్పుడు కాదే, నీకు పెళ్ళవుతుంది కదా అప్పుడు చెప్తా నీ పని, మీ ఇద్దరి మధ్యలో వచ్చి పడుకుంటానన్నాను. పడుకో, మేమే లేచెళ్ళిపోతామని నవ్వింది. నీకు అసలు వన్ ఇయర్ వరకు ఫస్ట్ నైట్ ముహూర్తాలు లేవని చెప్పిస్తా చూసుకో అన్నాను టిపికల్ సీరియల్ వదిన ఆడపడుచుల్లా ఛాలెంజ్ చేసుకుంటూ. ఓయ్ ఫస్ట్ నైట్ అంటే గుర్తొచ్చింది, మీ ఇద్దరికీ ఫస్ట్ నైట్ అయ్యిందా అంది అక్కి. లేదు అన్నట్టు తలుపుతుంటే వన్ ఇయర్ అయినా అవలేదా కళ్ళు పెద్దవి చేసి అడిగింది. లేదు అన్నాను. అదేంటి అంది అయోమయంగా. పడుకోరా ఇంకా రాత్రి రెండవుతోంది అరిచాడు బావ. పడుకొని అరగంట అయింది మేము. తల మీద దుప్పటి కప్పేస్తూ సమాధానం ఇచ్చాను. కాసేపటికి పిల్లిలా నా దుప్పట్లో దూరిపోతూ ఓయ్ పడుకున్నావా అంది. లేదు చెప్పు అన్నాను గుసగుసగా. అలా ఎలా ఉన్నారే అంది అయోమయంగా. ఏం చేయనే ఇప్పుడు అన్నాను విసుగ్గా. నన్ను అడుగుతావేంటే అని తల కొట్టుకుంది. మరి అందుకే నువ్వు మూసుకో నేను మూసుకుంటానన్నాను. అయితే వేసుకో అంది. ఏంటి దుప్పటి అని విసురుగా నా మొహమంతా దుప్పట్లో ముంచేసి దాని ప్లేస్కి వెళ్ళిపోయింది. తర్వాత రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే అఖిల్ గాడు నేను కూడా బయలుదేరాం. కిరణ్కి కేస్ ఇన్వెస్టిగేషన్ ఒరిస్సా వెళ్ళాలని టూ డేస్ లగేజ్ తీసుకొని బయలుదేరాడు. ఎవరు పొద్దున్న ఎక్కడ ఏడ్చినా సాయంత్రం పూజ టైంకి ఇంట్లో ఉండమని సీరియస్ ఆర్డర్ వేసింది మా అత్తమ్మ. ఓకే అని పొద్దున్న ల్యాబ్ అవ్వగానే అత్త వాళ్ళ ఇంటికి బయలుదేరాను. పూజకి అన్ని ఏర్పాట్లు చేసి ప్రసాదాలు రెడీ చేస్తోంది అత్త. జీడిపప్పు కట్ చేయడం, లడ్డూలు చుట్టడం లాంటి పెద్ద పెద్ద హెల్ప్లు చేస్తున్నాం నేను అక్కి. అన్నీ రెడీ చేసి సాయంత్రం అవుతూ ఉండగా నాకు చీర కట్టింది అత్త. వన్ ఇయర్ అయినా చీర కట్టుకోవడం రాకపోతే ఎలానే అంటూ ఫోన్లోనే నాలుగు అక్షింతలు వేసింది మా మాత అన్నపూర్ణ. నేర్చుకుంటుందిలే వదిన, ఇప్పుడేమంత వయసు అయిపోయిన దానికి కుర్చీళ్ళు సర్దుతూ అడిగింది అత్త. ఇలాగే వాడు నువ్వు నెత్తినెక్కించుకోండి దాన్ని, చేయాల్సినవన్నీ చేసేస్తుందని నన్ను కొరకొర చూస్తూ చెప్పింది అమ్మ.
మనసు అనే ఒక ద్రవ పదార్థం ఉందా నీకు అసలు? ఉక్రోషంగా అరుస్తుంటే మనసు ద్రవ పదార్థం కాదే ఘన పదార్థం. చదువు ఎక్కువైపోయి కాకరకాయను కీకరకాయ అన్నాడట నీలాంటి తలకు మాసిన మెదవ అంది అమ్మ. ఆ మాటలకు నేను పెదవి విరిచేలోపే పట్టించుకోదులే బంగారం అని కూల్ చేసేసింది అత్త. నువ్వు కూడా రావాల్సింది వదినా అంది నాకు గాజులు నెక్లెస్ ఇస్తూ. నేనెందుకు వదినా, శుభకార్యాలకని కూడా అని అంది అమ్మ. ఇలాంటి మాటలు నా దగ్గర అంటే అన్నావుగా, వాడి దగ్గర మాత్రం అనకు అని నవ్వింది అత్త. నిజమే అన్నట్టు నవ్వింది అమ్మ కూడా. అమ్మతో మాటల్లోనే నన్ను రెడీ చేసి హాల్లో పంతులు గారి దగ్గర కూర్చో, నేను రెడీ ఐదు నిమిషాలు వచ్చేస్తానంది. ఓకే అని హాల్లోకి వెళ్ళగానే అప్పుడే డ్యూటీ ముగించుకొని వచ్చాడు బావ. హాయ్ అని బ్రైట్ స్మైల్ ఇస్తూ ఎదురెళ్తుంటే హాయ్ అన్నాడు బావ. నీ డ్రెస్ కూడా తీసుకొచ్చాను బావా, పైన మన రూమ్లో పెట్టాను అన్నాను వాటర్ బాటిల్ ఇస్తూ. అన్నాడు. గీజర్ ఆన్ చైనా, కాఫీ తాగుతావా అంటుంటే ఫ్రెష్ అయి వస్తానని వెళ్ళి ఐదు నిమిషాల్లో వచ్చేశాడు బావ. కాఫీ అన్నాను. నేను పెడతానులే, ఈ చీరతో నువ్వు కిచెన్లోకి అవసరమా, అసలే బోలెడు డబ్బులు ఇన్వెస్ట్ చేసి మొన్నే చేయించాను రెనోవేషన్ అన్నాడు బావ. గురును చూస్తుంటే చిన్నగా నవ్వి I am kidding, anniversary special అనుకో అన్నాడు. అయితే ఓకే అని వెళ్ళి కిచెన్ కౌంటర్ మీద కూర్చున్నా. కాఫీ కప్ నా చేతికిస్తూ శారీ బాగుందన్నాడు చిన్నగా. నా ఎంగేజ్మెంట్ శారీ బావా అని వెంటనే నాలుక కరుచుకున్నా. అని అన్నాడు. సరే సారీ అంటుంటే చిన్నగా నవ్వాడు. జరిగిపోయిన దాన్ని మార్చలేం కదా అంటూ, మార్చే ఛాన్స్ కనుక వస్తే నేనే మారుస్తా బావా, నా పేరు పక్కన వేరే పేరు పెట్టే ఆలోచన కూడా ఎవరికీ రాకుండా చేస్తాను అన్నాను. అయిపోయిందిగా వదిలేయ్ అన్నాడు నా తల మీద ముద్దు పెట్టి. ఏయ్ నా హెయిర్ స్టైల్ అని గురును చూసా బావ వైపు. అత్త మామ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి అందరం కూర్చున్నాం. పూజ స్టార్ట్ అయ్యింది. త్వరగానే అయిపోవడంతో అందరికీ ప్రసాదాలు కూడా పంచేసి కూర్చున్న హాల్లో. నేను పక్క వీధిలో తాంబూలంకి వెళ్ళాలి, వస్తావా అమ్ము అంది అత్త. రాత్రి తొమ్మిది అవుతుంటే ఇప్పుడు తాంబూలం ఏంటత్తా అన్నాను అత్తతో పాటే రోడ్ మీదకు నడుస్తూ. మన పక్క వీధి కృష్ణమూర్తి గారి అమ్మాయిది ఫస్ట్ నైట్ ముహూర్తం ఈరోజు, వాళ్ళు ఇస్తున్న తాంబూలం అంది. ఓహో అన్నాను. అమ్ము చాలా చిన్నగా పిలిచింది అత్త. ఆ ఫోన్లో ఫ్లాష్ లైట్ ఆన్ చేస్తూ పలికాను. మీ ఇద్దరు ఇంకా దూరంగా ఉంటున్నారా అంది అత్త. లేదత్త అన్నాను వెంటనే. అబద్ధాలు చెప్పకు, అక్కి నాకంతా చెప్పిందంది. అన్నాను తప్పక. ఇంకా ఎందుకే వన్ ఇయర్ అవుతోంది, మీ ఇద్దరి మధ్యలో ఏం జరుగుతోంది అసలు అని అడిగింది అత్త. మీకైనా అసలు అర్థమవుతోందా? పెళ్ళైనా రెండు మూడు రోజులకే ముహూర్తాలు పెట్టించేస్తారు. అలాంటిది మీరు ఇన్ని రోజులు దూరంగా ఉంటే అది ఎంతవరకు సబబు అని అడిగింది. నువ్వే చెప్పు అని అంటూ అత్త. మా ఇద్దరికి అడ్జస్ట్ అవ్వడానికి టైం పట్టిందత్త, అనుకోలేదు కదా ఇదంతా అన్నాను బావని వెనకేసుకొస్తూ. అడ్జస్ట్ అవ్వడానికి వన్ మంత్ పోని టూ మంత్స్, ఇంకా కాదనుకుంటే త్రీ మంత్స్, వన్ ఇయర్ ఏం చేస్తున్నారు? భార్యాభర్తల మధ్య శారీరకంగా కానీ మానసికంగా కానీ దూరంగా ఉండటం మంచిది కాదమ్ము. పోనీ నీకేమైనా భయం లాంటివి ఉంటే అవి పోగొట్టుకునే ప్రయత్నం చెయ్యి. అంతేకాని ఇలా దూరంగా ఉంటే మీ మధ్య దూరాన్ని మీరే పెంచుకున్నట్టు అంది అత్త. అంటే ఏం చేయనత్త అన్నాను. వాడితో మాట్లాడి చూడు అని, మీరు సంతోషంగా ఉండడమే కావాలి నాకు అంది అత్త. ఓకే అన్నాను బుద్ధిగా తలూపి. అత్త తాంబూలం తీసుకొని ఇంటికి వచ్చేశాక మా బెడ్రూమ్లోకి వెళ్ళగానే బెడ్ మీద పడుకొని టీవీ చూస్తున్న బావ కనిపించాడు. తనని చూడగానే అందంగా విచ్చుకున్నాయి నా పెదవులు. చిన్నగా నవ్వుకుంటూ లోపలికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని అద్దం ముందు నుంచుని గాజులు తీస్తుంటే ఫోన్ కూడా అక్కడే వదిలేసి ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావే అని అన్నాడు బావ. అత్తతో పక్క వీధికి వెళ్ళాను బావ అన్నాను. క్లాస్ ఏమైనా పీకిందా ఏంటి, మొహం అలా వాడిపోయింది అని నవ్వాడు బావ. అన్నాను. ఏమందేంటి కళ్ళెగరేశాడు. మనిద్దరం ఇంకా ఒకటి కాలేదు అని తిట్టింది అన్నాను జడ మొత్తం పైకి ముడివేసుకుంటూ. వాట్ అని మొహం చిట్లించి, పెద్దవాళ్ళు కదా వాళ్ళు అలానే అంటారు, ఏదో మనం కలిసి ఉండాలనే తొందర అంతే అన్నాడు బావ. అదేం తప్పు కాదు కదా బావా అన్నాను. వాట్ అన్నాడు ఆశ్చర్యంగా. సారీ, స్టెప్ పిన్ దగ్గర పిన్ తీస్తూ, మనిద్దరం వైఫ్ అండ్ హస్బెండ్ కదా, ఒకవేళ వాళ్ళు అడిగితే మాత్రం అందులో తప్పేముంది చెప్పు అన్నాను. బెడ్ మీద నుండి దిగి నన్ను వెనక నుండి హత్తుకొని నీకు ఓకేనా అన్నాడు బావ. అంత దగ్గరగా తన ఊపిరి నా మెడ దగ్గర గిలిగింతలు పెడుతూ ఉంటే చిన్నగా చెప్పాను నేను. నేను అడుగుతుంది నీకు అర్థమైందా అన్నాడు కళ్ళు తెరిచి. పెళ్ళనుకున్నప్పుడే అవన్నీ కూడా తెలుస్తాయి కదా బావా అన్నాను. అయితే నీకు ఓకే కదా మళ్ళీ అడిగాడు. వెనక్కి తిరిగి మునివేళ్ల మీద నుంచొని తన నుదుటన ముద్దిస్తూ ఓకే అన్నాను. మునివేళ్ల మీద నుంచున్న నన్ను అలానే ఎత్తుకున్నాడు బావ. తన మెడ చుట్టూ చేతులేసి కళ్ళల్లోకే చూస్తుంటే, ఈ కింద రూమ్లో నా చెల్లుంటుంది, నువ్వు అరిచి గోల చేస్తే దాని దగ్గర నా పరువు పోతుందన్నాడు బావ. అరవను అన్నాను నమ్మకంగా. చిన్నగా నవ్వి నన్ను బెడ్ మీద దింపి లైట్ ఆఫ్ చేసి వచ్చాడు బావ. చెప్పడమైతే చెప్పేశాను కానీ బొత్తిగా నాలెడ్జ్ లేని టాపిక్ ఇది మనకి. నా పక్కన పడుకొని నన్ను తన వైపుకు తిప్పుకొని చెంప మీద చిన్నగా ముద్దిస్తూ, ఒక్కసారి స్టార్ట్ చేశాక దూరంగా ఉండటం చాలా కష్టం, అన్నీ ఆలోచించుకుని చెప్తున్నావుగా అన్నాడు. అన్నాను చిన్నగా. నుదుటిన ముద్దుతో మా తొలి ప్రణయానికి శ్రీకారం చుడుతూ నెమ్మదిగా చేతులు నడుం మీద వేశాడు బావ. అప్పటికే టెన్షన్ ఎక్కువైపోతుంటే కళ్ళు గట్టిగా మూసేసి బావ చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టేసుకున్నాను. నా చేతులను విడిపించి తన చేతులతో పెనవేస్తూ, రేపు సెకండ్ సాటర్డే నీకు హాలిడే కదా అన్నాడు బావ మెడవంపులో ముద్దు పెడుతూ. భారంగా వచ్చింది నా నోటి నుండి. మెడవంపులు దాటి కిందకి పయనిస్తున్న బావ పెదవులకి మార్గాన్ని సులువు చేస్తూ నా శరీరాన్ని మొత్తం లూజ్ చేసి కళ్ళు మూసేశాను. నా కాళ్ళ మెట్టలకి చేరిన బావ ముద్దుకి కాస్త నాలో ఉన్న భార్యామణి నిద్రలేవగా బావ అని నా కాళ్ళు లాగేసుకున్నాను బిడియంగా. మళ్ళీ నా కాలు లాక్కుంటూ, ఎంత అందంగా ఉంటాయో తెలుసా నీ పాదాలు, ఆ పాదాలకి అందం తెచ్చే చిన్న మువ్వు మెట్టలు. ఎప్పుడో అకేషన్స్కి నువ్వు మెట్టలు పెట్టిన ప్రతిసారి నీ మొహం కంటే ఎక్కువ కాళ్ళే ఎక్కువ చూస్తాను తెలుసా. పట్టీలు పెట్టకపోయినా నువ్వు నడుస్తున్నప్పుడు వీటి నుండి వచ్చే సౌండ్ నన్ను వేరే లోకంలోకి తీసుకెళ్ళిపోతుందని చెప్తుంటే సిగ్గుతో కూడిన కూడిన బిడియం, సంతోషం అన్నీ కూడా మూకుమ్మడిగా దాడి చేస్తూ ఉంటే మాటలు కరువయ్యాయి నాకు. తనువున రేగిన వేడి సెగలకి వలువలు కూడా అడ్డుగా నిలిచాయి. వాటిని, నా సిగ్గుని నెమ్మదిగా దూరం చేస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసాల మధ్య నిట్టూర్పు గమకాలతో కొత్త రాగాలు గదంతా రేగి వ్యాపిస్తుంటే ఆ తియ్యటి నొప్పిని నా బావ కోసం భరిస్తూ నన్ను పూర్తిగా బావలో దాచేసుకొని మా సంసార జీవితానికి మార్గం సుగమం చేశాం. పద్దెనిమిది డిగ్రీల ఏసీ టెంపరేచర్లో ఉన్న మా మధ్య కూడా రాజస్థాన్ థార్ ఎడారి టెంపరేచర్ కనిపిస్తూ ఉంటే మా మధ్య ఉన్న ఇన్నేళ్ల విరహాన్ని దూరం చేస్తూ పూర్తిగా బావలో సగభాగంగా మారిపోయాను నేను. తెల్లవారి మూడో జామున ముగిసిన మా ఆటకి కళ్ళు మూతలు పడుతూ ఉంటే బావ మొహం వైపుకి పూర్తిగా తిరిగి తన మొహాన్ని చేతుల్లోకి తీసుకొని, మన యానివర్సరీ రోజున నన్నే నీకు గిఫ్ట్గా ఇచ్చేశాను బావా. గిఫ్ట్ ఎలాంటిదైనా ఉంచుకోవాలి అంటారు కదా, నీకు నచ్చినా నచ్చకపోయినా నన్ను లైఫ్ లాంగ్ ఉంచుకోవాలి నీతో పాటుగా అన్నాను. You are my most precious gift అమ్ము, నా నుదుటిన ముద్దు పెడుతూ చెప్పాడు బావా. నీకొక సీక్రెట్ చెప్పనా అన్నాను. అన్నాడు నా చుట్టూ చేతులేసి గాఢంగా నన్ను హత్తుకొని. ఇక మీదట ఎప్పుడు ఆ చీరని నా ఎంగేజ్మెంట్ చీర అనను, ఇక మీదట అది మన ఫస్ట్ నైట్ చీరని నవ్వుతుంటే పెదవుల మీద ముద్దొచ్చి తెలివైందానివే అని నవ్వాడు. అలసిన శరీరాలు విశ్రాంతి కోరుకుంటూ త్వరగా నిద్రాదేవి ఒడిలోకి నిద్రకి జారుకుంటే రోజు పొద్దున్నే నాలుగే టంచనగా నిద్రలేచే బావ కూడా ఎనిమిది గంటలకు వచ్చిన ఫోన్కే నిద్రలేచాడు. మీటింగ్కి రమ్మని ఫోన్ రాగానే టైం చూసుకొని ఎనిమిది అవ్వడంతో ఒక్క సెకండ్ షాక్ అయినా నెక్స్ట్ సెకండ్ నా వైపు చూసి చిన్నగా నవ్వి నా నుదుటిన ముద్దు పెట్టాడు బావ. లేచి ఫ్రెష్ అయ్యి బయటకు వెళ్ళబోతూ అమ్ము అని తట్టాడు చిన్నగా. ఏంటి అన్నాను చిన్నగా, కళ్ళని పూర్తిగా ఓపెన్ కూడా చేయకుండా. నేను మీటింగ్కి వెళ్తున్నాను, డోర్ లాక్ చేసుకుని పడుకో అన్నాడు బావ. వద్దు, నేను లేవలేను, ఎవరు రార్లే, డోర్ దగ్గరికి వేసే బావా అన్నాను. నా చెంప మీద చెయ్యేసి టెంపరేచర్ని చెక్ చేసి fever and body pains tablets ఇచ్చాడు నాకు. నిద్ర కలతోనే అవి వేసుకొని మళ్ళీ దుప్పటి కప్పుకున్న నన్ను లేపి తన టీషర్ట్ వేసి దుప్పటి కప్పేసి వెళ్ళాడు బావ. రూమ్ డోర్ దగ్గరగా వేసేయడంతో నా నిద్రకి అస్సలు మెలకువ రాలేదు. కిందకి వెళ్ళి హడావిడిగా షూస్ వేసుకుంటున్న బావని ఆశ్చర్యంగా చూస్తూ, ఇంకా టిఫిన్కి రాలేదేం మీ ఇద్దరు అంది అత్త. నాకు ఆకలిగా లేదన్నాడు బావ. అప్పటికే లేట్ అవుతుంటే మరి అది అని అంది. దానికి జ్వరంగా ఉందమ్మా, లేచాక వస్తుందిలే అని అప్పటికప్పుడు ఏదో చెప్పేసి వెళ్ళిపోయాడు బావ. జ్వరం అనగానే మా అత్తమ్మ బంగారంకి కాలు చేతులు ఆడక నా రూమ్లోకి వచ్చేసింది గాబరాగా. కథ ఇంకా ఉంది. మొత్తానికి శ్రీనిక విక్రమ్ల ప్రేమ ప్రయాణం మరో కొత్త మలుపు తిరిగింది. మరి వీళ్ళిద్దరి మధ్య ఇలాగే కలకాలం ప్రేమ అనేది కొనసాగుతుందా లేదా ఏవైనా అవాంతరాలు రానున్నాయా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.